నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని వంగలపూడి ఇసుక రీచ్ ను శుక్రవారం joint collector housing D E mining A D జిల్లా మైనింగ్ సర్వే సీతానగరం మండలం తహసీల్దార్ శ్రీనివాసరావు పర్యవేక్షించారు. అందులో భాగంగా రాజానగరం మండలం వెలుగుబండలో హౌసింగ్ కాలనీలకు ఇసుకను అందించాలని అధికారులు ర్యాంపు నిర్వహణ ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం వారికి ఎన్ని టన్నులు హౌసింగ్ డిపార్ట్మెంట్ కు అందిస్తే దానికి ప్రభుత్వం నుండి బిల్లు చేయిస్తామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా హౌసింగ్ డిఈ ఎస్పీ న్యూస్ తో మాట్లాడుతూ వెలుగుబందలో ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ సంస్థ నిర్మాణంలో ఉన్న గృహాలకు ఇసుకను అందించాలని కోరామని, దానికి ర్యాంపు నిర్వాహకులు స్పందించడం జరిగిందని ఆయన తెలిపారు.
అది అక్కడ
సార్, ఇది ఇది అప్లోడ్ చేయాలి సార్.
బ్రదర్ మీరు లేకుండా ఏమండి?
అన్నిటి మీద చేసేస్తానండి. ఇది అప్లోడ్ చేస్తే కానీ మనకి ఆన్లైన్ అది.
ఓకే అండి, అందరికీ నమస్కారం. నేను హౌసింగ్ డిఈ రా రాజమండ్రి సిటీ అర్బన్. ఆ, మేము వెలుగుబంద సంబంధించి వెలుగుబందలో ఆప్షన్ త్రీ కింద హౌసెస్ నిర్మాణం జరుగుతుంది ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం. అలాగే ప్రభుత్వం ఇప్పుడు గవర్నమెంట్ హౌసెస్ అన్ని ఆ హౌసింగ్ని ప్రయారిటీ బేస్పై తీర్పు తీసుకున్నారు. దానికి గాను కొత్త పాలసీ ప్రకారం మాకు వంగలపూడి ర్యాంపు అలర్ట్ చేశారు. ఆ వంగలపూడి టూ ర్యాంప్ నుంచి ఇసుక తీసుకోమని గవర్నమెంట్ వర్క్స్ అన్నిటికీ అలర్ట్ చేయడం జరిగింది. దానికోసం ఈ వంగలపూడి ర్యాంపుకు రావడం జరిగింది. మాకు వెలుగుబంద హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం ఆ, ఇక్కడ ఆ, ఇక్కడ నుంచి శాండ్ తీసుకోవడం జరుగుతుంది. దానికోసం ఈవేళ జేసీ గారు అందరూ రావడం జరిగింది. ఆ, వాళ్ళతో పాటుగా మేము ఇక్కడ ప్రజ అటెండ్ అవ్వడం జరిగింది. మాకు శాండ్ ఈ ర్యాంప్ నుంచి తీసుకుంటున్నాము. గవర్నమెంట్ వర్క్స్ అన్నిటికీ కూడా వంగలపూడి టూ ర్యాంప్ అలర్ట్ చేయడం జరిగింది. దానికోసం ఇక్కడికి వచ్చి ఈరోజు ఇలాగా శాండ్ కోసం రావడం జరిగిందని అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.